హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Bachelors, ఈ రైస్ మీకోసమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ రైస్ ఉడికించుకుని ఒక గిన్నెలో వేసుకోవాలండి. మీరు రాత్రి మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్లో రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం కూడా అంతేనండి, మీరెంత కారం తినగలిగితే అంత వేసుకోవచ్చు. ఇప్పుడు మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని ఇదంతా ఉప్పు, కారం, నెయ్యి రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉప్పు, కారం, నెయ్యి వేసుకుని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఎంతమందికి ఇష్టమో మీరు తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఈ రైస్ని ఇంకా కొంచెం టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకోవాలి. ఇందులో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. అంటే నెయ్యి వేసాం కదా మూడు స్పూన్లు, అందుకనే రెండు స్పూన్లు ఆయిల్ సరిపోతుంది. ఈ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు వేరుశనగ పప్పులు వేసుకోవాలి. ఇవి కాస్త కలర్ మారిన తర్వాత రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. స్టవ్ మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక చిన్న స్పూను జీలకర్ర, చిన్న స్పూను ఆవాలు వేసుకుని చిటపటమన్న తర్వాత వీటిని కాస్త కలర్ మారేంత వరకు పోపును వేయించుకోవాలండి. తర్వాత రెండు స్పూన్లు జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. జీడిపప్పు పలుకులు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచుకుని వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో తెల్ల నువ్వులు ఒక స్పూన్ వేసుకోండి. రైస్ తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ బాగుంటుందండి రైసు. ఇలా లాస్ట్లోనే తెల్ల నువ్వులు వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఈ పోపుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలండి. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఇలా ఈ రైస్ చేసుకుని తినండి, నోటికి చాలా కమ్మగా ఉంటుంది. ఇలా వేయించుకున్న పోపులో ఉప్పు, కారం, నెయ్యి కలిపెట్టుకున్న రైస్ వేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుందండి. కారం కారంగా తినే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఈ రైస్ వేడివేడిగా ఉన్నప్పుడే తినేసేయాలండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. బ్యాచిలర్స్, నేను చేసిన ఈ ఉప్పు, కారం, నెయ్యి పోపన్నం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.